సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ ఆమె కోరిక. రచన మంగారి రాజేందర్ జింబో. నిజామాబాద్లో జాయిన్ అయి వారం రోజులు దాటుతోంది. చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్న కేసులు కూడా చాలా సంవత్సరాలను బట్టి విచారణలో ఉన్నాయి. ఆస్తి తగాదాల కేసులు, క్రిమినల్ కేసులు వేరు, భార్యాభర్తల మధ్య ఉన్న కేసులు వేరు. రెండు జీవితాల వ్యవహారం. రెండు జీవితాలకే కాదు, ఆ రెండు జీవితాలతో మరెన్నో జీవితాలు ముడిపడి ఉంటాయి. ఆ కేసుల వైపు నా దృష్టిని కేంద్రీకరించాను. ఆ కేసులన్నీ సత్వరం పరిష్కరిస్తే వాళ్ళు మరో వివాహం చేసుకోవడం గాని, కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి గాని అవకాశం చిక్కుతుంది. యవ్వనంలో ఉన్న వాళ్ళ కేసులని ఆలస్యంగా పరిష్కరిస్తే వాళ్ళకి అన్యాయం చేసినట్టు ఉంటుంది. విడాకుల కోసం కోర్టులకు వస్తున్న వ్యక్తులు ఎందరో. ఎందుకిలా జరుగుతుంది ఏమో. మారిన జీవన సరళి, ఆర్థిక స్వాతంత్రం, వ్యక్తి స్వాతంత్రం, సున్నిత మనస్తత్వం, ఇట్లా ఎన్నో కారణాలు, ఆలోచనలు ఎగురుతూ ఉన్నాయి. ఆ రోజు శనివారం. కోర్టు పని ఉండదు, ఆఫీస్ పని ఉంటుంది. కేసు ఫైళ్లు చదువుకోవటం, తీర్పులు చెప్పడం, ఇలాంటి పనులని శనివారం చేస్తూ ఉంటాం. సోమవారం వాదనల కోసం ఉన్న ఓ 4 ఫైళ్లని నా ముందు పెట్టాడు బెంచ్ క్లర్క్. చాలా కాలంగా విచారణలో ఉన్న ఫైల్ని తీసి చదవటం మొదలుపెట్టాను. సాక్ష్యాలను పరిశీలించాను. భర్త విడాకుల కోసం కేసు దాఖలు చేశాడు. 5 సంవత్సరాలు దాటింది కేసు వేసి. భార్య దాన్ని వ్యతిరేకిస్తున్నది. వాళ్ళిద్దరూ గత 25 సంవత్సరాలుగా వేరుగా ఉంటున్నారు. మరి భార్య ఎందుకు వ్యతిరేకిస్తున్నది? అతన్ని సాధించడానికని నాకు అనిపించింది. ఫైల్ని క్షుణ్ణంగా చదివాను. మంగళవారం ఆ కేసులో తీర్పు చెప్పాలి అనుకున్నాను. ఇరుపక్షాల వాదనలను విని తీర్పు ప్రకటించడమే మిగిలి ఉంది. సోమవారం నాడు ఆ కేసుని పిలవగానే ఆమె వచ్చి నిలుచుంది. అతనూ వచ్చాడు. మధ్యాహ్నం 2 గంటలకు తమ న్యాయవాది వచ్చి వాదనల్ని చెప్తాడని ఆమె కోర్టుకి విన్నవించింది. తమ న్యాయవాది కూడా మధ్యాహ్నమే వస్తాడని అతను కోర్టుకు చెప్పాడు. లంచ్ తర్వాత ముందుగా వారి కేసు వాదనలనే వింటానని చెప్పాను. ఇద్దరూ బయటికి వెళ్లిపోయారు. లంచ్ తర్వాత మళ్లీ బెంచ్ మీదికి వచ్చాను.
ఆ కేసులోని భార్యాభర్తలు, వాళ్ళ న్యాయవాదులు లేచి నుంచున్నారు. హైదరాబాద్ మాదిరిగా కాదు, జిల్లాలో న్యాయవాదులు ఎప్పుడూ రెడీగా ఉంటారు, చెప్పిన టైంకి మరీను. అతని న్యాయవాది తన వాదనలు మొదలుపెట్టాడు. ఇద్దరూ విడిపోయి 25 సంవత్సరాలు దాటింది. 2-3 సార్లు పంచాయతీలు కూడా అయినాయి. కాని ఎలాంటి పరిష్కారం లభించలేదు. ఎలాంటి కారణం లేకుండానే ఆమె అతని ఇంటి నుంచి వెళ్లిపోయింది. వాళ్ళకి సంతానం ఒక్కడే. అతను అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ కారణంగా ఆమె వెళ్లిపోయింది. వారి వివాహం భావోద్వేగం లేకుండా చచ్చిపోయింది. అందుకని విడాకులను మంజూరు చేయాలని అతని న్యాయవాది కోర్టును కోరాడు. అతని వాదనలు విన్న తర్వాత వాళ్ళిద్దరి వైపు నిశితంగా చూశాను. ఆమెకు 55 సంవత్సరాలుంటాయి. మనిషి చాలా గంభీరంగా ఉంది. వినయంగా నిల్చునుంది. అతనికి 60 సంవత్సరాలుంటాయి. ఈ మధ్య పదవీ విరమణ చేశాడు. తెల్లని దుస్తులు వేసుకుని వచ్చాడు. అతను వినయంగా నిల్చుని ఉన్నాడు. విడాకులు త్వరగా మంజూరు చేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఉన్నాయి అతని చూపులు. 25 సంవత్సరాల నుంచి వాళ్ళు వేరుగా ఉంటున్నారు. ఆ విషయంలో ఎలాంటి వివాదం లేదు. వారి వివాహం ఎటువంటి భావోద్వేగం లేకుండా చచ్చిపోయింది. విడాకులు మంజూరు చేయకపోయినా వాళ్ళిద్దరూ కలిసి జీవించే పరిస్థితి కనిపించడం లేదు. అతని న్యాయవాది వాదనలు చెప్తున్నప్పుడు అతని సాక్ష్యాన్ని గమనిస్తే అదే అనిపించింది. అతని న్యాయవాది వాదనలు పూర్తయిన తర్వాత ఆమె న్యాయవాది వైపు చూసి అతని వాదనల్ని క్లుప్తంగా చెప్పమని కోరాను. తన వాదనల్ని పూర్తి చేయడానికి ఓ గంట టైం పడుతుందని చెప్పాడు అతను. సమయం 3 అవుతుంది. ఇంకా 2 కేసుల్లో వాదనలు వినాలి. ఆ న్యాయవాది వైపు చూశాను. దాదాపు 75 సంవత్సరాలుంటాయి. ఆ వయసులో కూడా గంటసేపు వాదనలు చెప్తానని అనడం ఆశ్చర్యం కలిగించింది. 25 సంవత్సరాలుగా వేరువేరుగా ఉంటున్నారు. వారి వివాహంలో ఎటువంటి భావోద్వేగం లేదు. అది చచ్చిపోయింది. ఆమె టీచర్గా పనిచేస్తుంది. కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇక ఆ కేసులో వాదనలేముంటాయి? అనవసర కాలయాపన అని అనిపించింది. అతను చాలా సీనియర్ అడ్వకేటు అయినా ఇలా అన్నాను. వాళ్ళిద్దరి మధ్య భావోద్వేగం లేదు. 25 సంవత్సరాలుగా వేరుగా ఉంటున్నారు. కలిసి ఉండే అవకాశమూ లేదు. ఇంకా ఏం వాదనలుంటాయి సార్? మీరన్నది నిజమే your honour. మా క్లయింటు తన వాదనని మీకు వినిపించమని కోరింది. మా వాదనలు విని మీరు ఎలాంటి తీర్పు చెప్పినా పర్వాలేదు. కానీ మా వాదనల్ని పూర్తిగా చెప్పనివ్వండి సార్ అన్నాడు చాలా వినయంగా. ఆమె కూడా అలాగేనన్నట్టు నా వైపు చూసింది. సీనియర్ న్యాయవాది అలా అన్న తర్వాత నేను కాదనడానికి ఏముంది? సరే చెప్పండి సార్ అన్నాను. మిగతా 2 కేసుల్లో ఒక కేసు వాయిదా వేశాను.
ఆ సీనియర్ న్యాయవాది తన వాదనలను మొదలుపెట్టాడు. వీళ్ళిద్దరూ టీచర్లు. హిందూ సాంప్రదాయాల ప్రకారం వీరి వివాహమైంది. 2 సంవత్సరాలు మాత్రమే వాళ్ళు కలిసి జీవించారు. ఆమె గర్భవతి అయిన తర్వాత ప్రసవానికోసమని ఆమె తల్లిగారింటికి వెళ్ళింది. ఓ పిల్లవాడికి జన్మనిచ్చింది. నామకరణానికి వచ్చి అంటీ ముట్టనట్లుగా ఉండిపోయాడు. 2 మాసాలు గడిచినా కూడా ఒక్కసారి కూడా వాళ్ళని చూడ్డానికి రాలేదు. ఆమెను కొడుకును తీసుకుని వెళ్ళలేదు. చివరికి ఆమె తల్లిదండ్రులే వాళ్ళ దగ్గరికి తీసుకుని వచ్చి ఆమె భర్త ఇంట్లో వదిలి వెళ్లారు. అతను ఆమెతో ముభావంగా ఉండడం మొదలుపెట్టాడు. మా క్లయింట్ ఎంత అడిగినా అతను ఏ కారణమూ చెప్పలేదు. వాళ్ళ అబ్బాయికి గ్రహణం కారణంగా మూతి మీద మొర్రి ఏర్పడింది. ఆ కారణంగా అతను అలా ముభావంగా ఉంటున్నాడని ఆమె అనుకొని ఓ 6 నెలలు అతన్ని అలాగే భరించింది. ఆ తర్వాత వాళ్ళ స్కూల్లో పనిచేస్తున్న మరో టీచర్తో ప్రేమలో పడ్డాడని మా క్లయింట్కి తెలిసింది. రోజూ సాయంత్రాలు ఆమె ఇంటికి వెళ్లడం, తన ఇంటికి ఆలస్యంగా రావటం మొదలుపెట్టాడు. మా క్లయింట్ అతన్ని నిలదీసింది. గొడవ పడింది. ఇలా చేయడం సరైందేనా అని ప్రశ్నించింది. నేను ఇలాగే ఉంటాను, నీకిష్టమైతే ఉండు, లేకపోతే మీ ఇంటికెళ్ళిపో అన్నాడొకరోజు. అయినా కొంతకాలం భరించింది. అతను ఇంటికి రావడమే మానేశాడు. భరించలేక చివరికి ఆమె తన తల్లిగారింటికి వచ్చి ఉండడం ప్రారంభించింది. ఆ తర్వాత పెద్దవాళ్లు పంచాయతీ పెట్టారు. ఆమె తనకిష్టం లేదని అన్నాడు. విడాకులు కావాలని అన్నాడు. అది మా క్లయింట్కి ఇష్టం లేదు. పోలీస్ కేసు కూడా పెట్టింది. కేసు పరిష్కరించడానికి పోలీసులు చాలా ప్రయత్నం చేశారు. కానీ ఫలితం లేకపోయింది. అతను రెండో వివాహం చేసుకున్నాడనడానికి సాక్ష్యాలు లేక, వరకట్న డిమాండ్ లేదన్న కారణంగా ఆ కేసుని కోర్టు కొట్టివేసింది. నిజమే, ఆమె ఇంటి నుంచి తనకు తానుగా వెళ్ళలేదు. తన భర్త మరో అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల ఆమె వెళ్లిపోవాల్సి వచ్చింది. అయినా అతనితో కలిసి ఉండడానికి ఆమె చెయ్యని ప్రయత్నం లేదు. ఎన్నో పంచాయతీలు జరిగాయి. కానీ ప్రతి పంచాయతీలో అతను విడాకులనే కోరాడు. ఆమె భర్త క్లయింట్ని కాపురానికి తీసుకెళ్తానని ఎప్పుడూ అనలేదు, అనుకోలేదు. తన దురదృష్టానికి చింతిస్తూ ఆమె తన ఉద్యోగం తాను చేసుకుంటూ కొడుకును బాగా చదివించి అమెరికాకు పంపించగలిగింది. ఇప్పుడు అతను అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. అతని చదువు కోసం, పోషణ కోసం ప్రతివాది ఇచ్చిన డబ్బులు నామమాత్రం. ఆ అబ్బాయికి గ్రహణం మొర్రి అనుకున్న కారణంగా అతన్ని ఎప్పుడూ చూడలేదు, ప్రేమగా పలకరించలేదు. ఇప్పుడు అతనికి 2 పిల్లలు, రెండవ భార్యతో. ఒకరికి వివాహం కూడా చేశాడు. సుఖంగా ఉంటున్నాడు. ఇప్పుడు నా క్లయింట్ వాళ్లతో ఏమీ గొడవ పడడం లేదు, పంచాయతీలు పెట్టడం లేదు. ఆమె జీవితం ఆమె కొనసాగిస్తున్నది. తన జీతం డబ్బులతో తాను బతుకుతున్నది. తన జీవితం తాను కొనసాగిస్తున్నాడు ఆమె భర్త. ఈ విడాకుల దరఖాస్తు ఎందుకు పెట్టాడో అర్థం కాని విషయం your honour.
ఒక నిమిషం ఆగి మళ్లీ తన వాదనను ఇలా కొనసాగించాడు. Your honour, నేను చెప్పిన విషయాలు అన్నీ సాక్ష్యాలతో వచ్చాయి. భర్త తప్పిదం వల్లే ఆమె వేరుగా ఉంటుంది తప్ప తనకు తానుగా ఆమె వెళ్లిపోలేదు. ఈ 25 సంవత్సరాలలో ఆమెకు వేదనే మిగిలింది తప్ప సంతోషం లేదు. తన కొడుకును బాగా చదివించుకున్నానన్న తృప్తి తప్ప ఈ వివాహం వల్ల ఆమెకు ఏమీ లభించలేదు. అయినా ఆమె విడాకుల కోసం ఎప్పుడూ కోర్టుకు రాలేదు. విడాకులని కోరుకోలేదు. ఎవరి జీవితం వాళ్ళు బతుకుతున్నారు. అతని జీవితంలో ఆమె జోక్యం లేదు. ఆమె జీవితంలో అతని జోక్యమూ లేదు. ఆ పరిస్థితుల్లో విడాకులెందుకో అర్థం కాలేదు your honour. కేసుల సాక్ష్యం ప్రకారం అతని తప్పిదం ఉంది, ఆమె తప్పిదం లేదు. అందుకని అతను విడాకులు కోరడానికి అవకాశం లేదు. కోరినా మంజూరు చేయడానికి ఎలాంటి యోగ్యత లేదు. అందుకని అతను విడాకుల కోసం పెట్టుకున్న దరఖాస్తుని డిస్మిస్ చేయమని కోరుతున్నాను your honour. కొంచెం సమయం తీసుకుని మళ్లీ తన వాదనల్ని కొనసాగించాడు ఆ సీనియర్ న్యాయవాది. 25 సంవత్సరాలుగా వీరు వేరుగా ఉన్నంత మాత్రాన అతను విడాకులు పొందడానికి అవకాశం లేదు. వారి వివాహం కోర్టు వారు చెప్పినట్టు చచ్చిపోయింది నిజమే. ఆ కారణంగా కోర్టు విడాకులు మంజూరు చేయదని నాకు తెలుసు your honour. ఎందుకంటే అలా చేయడం చట్ట వ్యతిరేకం. ఒకవేళ అలాంటి భావనకు వచ్చి విడాకులు మంజూరు చేద్దామని భావిస్తే, నేను చెప్పే ఈ మాటలు విన్న తర్వాత అలాంటి భావనకు వచ్చి విడాకులు మంజూరు చేద్దామని భావిస్తే, నేను చెప్పే ఈ మాటలు విన్న తర్వాత ఓ నిర్ణయానికి రావాలని ప్రార్థిస్తున్నాను your honour. ఈ వయసులో అతడు విడాకులు తీసుకుని సాధించేదేమీ లేదు, ఆమెను సాధించడం తప్ప. అతను మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇద్దరు పిల్లలు, బహుశా మనవడు కూడా ఉన్నాడనుకుంటాను. మా క్లయింట్ కోరుకునేది ఒకటే your honour. ఆమె అతనితో జీవిస్తానని అనడం లేదు. దాంపత్య జీవనాన్ని కూడా ఆమె కోరుకోవడం లేదు. ఒక్క విడాకులు వద్దని మాత్రమే కోరుతుంది. 25 సంవత్సరాలుగా ఒక రకమైన జీవితాన్ని ఆమె అనుభవించింది. వాది భార్యగా ఈ సమాజంలో చలామణయింది. అతను ఆమెకు అన్యాయం చేసినా, ఆమె కొడుక్కి అన్యాయం చేసినా అట్లాగే తన జీవితాన్ని కొనసాగించాలని కోరుకుంటుంది. చివరగా రెండు మాటలు చెప్పి ముగిస్తాను your honour. మొదటి విషయం, వాడికి అంటే మా క్లయింట్ భర్తకి హిందూ వివాహ చట్ట ప్రకారం విడాకులు పొందే అర్హత లేదు. ఇక రెండవ విషయం, నా క్లయింట్ తన శేష జీవితాన్ని డైవోర్సీగా అంటే విడాకులు పొందిన మహిళగా జీవించదలుచుకోలేదు your honour. ఏకబిగిన ఆవేశం లేకుండా అనర్గళంగా తన వాదనల్ని వినిపించి తన సీట్లో కూర్చున్నాడు ఆ సీనియర్ న్యాయవాది. ఆ వాదనల్ని వినిపిస్తున్న క్రమంలో అతను చెప్పిన విషయాలన్నీ సాక్ష్యాలతో చూపించాడు. వాడికి అతని రెండవ భార్య ద్వారా పుట్టిన పిల్లల సర్టిఫికెట్లను చూపించాడు. అందులో తండ్రిగా అతని పేరే ఉంది. అతని వాదనలు విన్న తర్వాత అనుకోకుండా ఆమె వైపు చూశాను. ఆయన వాదనలు సంతృప్తికరంగా ఆమెకు అనిపించాయి.
ఆమె ముఖంలో సంతోష ఛాయలు కనిపించాయి. వాదనలు విన్న తర్వాత తెల్లవారి తీర్పు అని చెబుతూ కేసు వాయిదా వేశాను. నమస్కారాలు చేస్తూ అందరూ వెళ్లిపోయారు. మరో కేసు వాదనలు విని నేను బెంచి దిగి వెళ్లిపోయాను. మర్నాడు ఉదయం స్టెనో బంగ్లాకు వచ్చాడు. ఆ కేసులో తీర్పుని డిక్టేట్ చేశాను. లంచ్ సమయానికి నా ఛాంబర్లో టేబుల్ మీద తీర్పు ప్రతిని టైపు చేసి ఉంచాడు స్టెనో. టైపు తప్పులను దిద్ది లంచ్ తర్వాత బెంచికి వెళ్లాను. వాళ్ల కేసుని క్లర్క్ పిలిచాడు. అటెండర్ గట్టిగా వాళ్ళని పిలవకముందే వాళ్లు కోర్టు హాల్లోకి వచ్చి నిలుచున్నారు. ఎలాంటి తీర్పు వస్తుందోనన్నట్టు వాళ్ళిద్దరూ నిల్చుని ఉన్నారు. తీర్పుని ప్రకటించాను. భర్త దాఖలు చేసిన విడాకుల కేసుని కొట్టివేస్తూ తీర్పుని చెప్పాను. ఆమెకు అనుకూలంగా తీర్పు వచ్చింది. సంతోషంతో ఆమె ముఖం వెలిగిపోయింది. రెండు చేతులతో కోర్టుకు దండం పెట్టింది. సంతోషమో బాధో తెలియదుగాని ఆమె కళ్లలో నీళ్లు కదలాడాయి. కేసులోని యోగ్యత ప్రకారమే ఆమెకు అనుకూలంగా తీర్పుని ప్రకటించాను. కేసులో మెరిట్ ఆమె వైపే ఉంది. ఆ సీనియర్ న్యాయవాది చెప్పిన ముగింపు మాటల వల్ల కేసులో ఆమె వైపు మెరిట్ ఒకవేళ లేకున్నా అదే తీర్పుని ప్రకటించి ఉండేవాడినేమోనని అనిపించింది. అతనిలో భావోద్వేగం లేదు. అయినా ఆ వివాహం చనిపోలేదు. ఆమె వివాహ బంధంలో ఏదో తెలియని బంధం ఉందని అనిపించింది. అతనిలో భావోద్వేగం లేదు. అయినా ఆ వివాహం చనిపోలేదు. ఆమె వివాహ బంధంలో ఏదో తెలియని బంధం ఉందని అనిపించింది. తీర్పు విన్న ఆమె ముఖంలో అదే భావం కనిపించింది.